హలో ఫ్రెండ్స్, గులాబీ పువ్వు అన్నది ఒక అందమైన సువాసన భరితమైన పువ్వు. ఈ మొక్క మూడు వందల అరవై ఐదు రోజులు ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయండి. కాకపోతే ఒక సీజన్లో ఎక్కువగా, ఇంకో సీజన్లో తక్కువగా ఈ ఫ్లవర్స్ వస్తాయి. వీటి అందము, వీటి పరిమళము ఎప్పుడు కూడా ఈ మొక్కకైతే ప్రత్యేకమైన స్థానాన్ని ఇస్తుందండి. వీటిల్లో సువాసన భరితమైన రోజా పువ్వులు, సువాసన లేని రోజా పువ్వులు అనేది రెండు రకాలు ఉంటాయండి. పరిమళం ఎలాగో ఉన్నా కూడా ఈ మొక్క చూడటానికి మాత్రం అద్భుతంగా, చూడటానికి కనువిందుగా ఉంటుంది. ఈ రోజెస్ నుంచి through out the year flowers మనకు రావాలంటే త్రీ టైమ్స్ ఫర్టిలైజర్స్ని కంపల్సరీగా ఇవ్వాలండి. అందులో ఫస్ట్ది అయితే వింటర్ సీజన్ కంప్లీట్ అయ్యి మనకి సమ్మర్ స్టార్ట్ అయినప్పుడు కంపల్సరీ ఫస్ట్ ఫీడింగ్ ఇవ్వాలండి. సో నేను ఈరోజు ఫస్ట్ ఫీడింగ్ ఇస్తున్నాను. మనకి రోజ్ ప్లాంట్స్ అనేటివి ఓల్డ్ ప్లాంట్స్ ఉంటే ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చండి. లేకపోతే కొత్త ప్లాంట్స్ ఏవైనా తెచ్చుకున్నా కూడా ఏ విధంగా మనం మొక్కను నాటుకోవాలనేది ఇదివరకు నేను ఒక వీడియో పెట్టానండి. డిస్క్రిప్షన్లో దాని లింకు పెడతాను, తప్పకుండా చూడండి. ఈ రోజ్ ప్లాంట్ మనం నర్సరీ నుంచి తెచ్చుకొని పెట్టుకున్నప్పుడు soil mix, rich soil mix, well drain soil mix ఉంటే ఈ మొక్క చాలా హెల్తీగా డెవలప్ అయ్యి చాలా ఫ్లవరింగ్ వస్తాయి. అంతేకాకుండా మన సాయిల్ మిక్స్ ఒకసారి తయారు చేసి ఇచ్చిన తర్వాత సిక్స్ మంత్స్ వరకు ఈ సాయిల్ మిక్స్ సరిపోతుందండి. తర్వాత మనము సిక్స్ మంత్స్ తర్వాత నుంచి వీటికి ఫీడింగ్ ఇస్తూ ఉండాలి. అలా కాకుండా టూ త్రీ ఇయర్స్ ప్లాంట్ అయి అయిపోయింది అనుకోండి, కొద్దిగా ఓల్డ్ ఏజ్ అవుతుంది కదా. సో మనం సాయిల్ని పూర్తిగా తీసేసి కొత్తగా మనము సాయిల్ మిక్స్ తయారు చేసుకొని రీపాటింగ్ చేసుకోవాలండి. ఒక్కొక్కసారి మనము సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ప్లాంట్స్ని రీపాట్ చేయనవసరం లేదు. వాటికి ఉన్న మట్టిలోనే కొంచెం ఫర్టిలైజర్ని యాడ్ చేసుకొని ఇస్తే సరిపోతుంది. సో నేను సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ ఓల్డ్ ప్లాంట్స్కి కొత్తగా తయారు చేసుకున్న నేను ఒక ఫర్టిలైజర్ని యాడ్ చేస్తున్నానండి. అదేంటో ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. ఈ ఫర్టిలైజర్ని తయారు చేసుకొని ఇచ్చిన తర్వాత అమేజింగ్ రిజల్ట్ అయితే నేను ఈ మొక్కలో చూశానండి. చాలా హెల్తీగా కొత్త ఆకులు వచ్చి కొత్త చిగుర్లు వచ్చి ఎంత హెల్తీగా ఈ మొక్క తయారైందో ఇప్పుడు చూడండి. చాలా చక్కగా కనిపిస్తుంది మీకు వీడియోలో కూడా చూడండి. ఇది ఎంత చక్కగా కొత్త ఆకులు వచ్చి లేత చిగుర్లు వచ్చి ఎంత చక్కగా ఉందో ఈ ఫ్లవర్, ఈ ఆకులన్నీ కూడా ఇంకా మొగ్గలు కూడా స్టార్ట్ అవుతున్నాయండి ఇందులో. సో ఈ విధమైన మనకి కొత్త ఆకులు చిగుర్లు రావాలంటే ఒక మంచి ఫర్టిలైజర్ని ఏ విధంగా తయారు చేసుకొని మొక్కలకి ఇవ్వాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో వస్తుంది. రోజ్ ప్లాంట్స్ అనేటివి హెవీ ఫీడర్స్ అండి. ఇవి బెస్ట్ ఆర్గానిక్ ఫర్టిలైజర్ అండి ఈరోజు మీకు చూపించేది. ఈ ఫర్టిలైజర్ని మనం ఎవ్రీ త్రీ మ త్రీ మంత్స్కి ఒకసారి తయారు చేసి మనం మట్టిలో మనము కలుపుతూ ఇస్తూ ఉన్నాం అనుకోండి, మంచి ఫ్లవరింగ్ అనేది వస్తుంది. ఆ తర్వాత లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవి వేరే అండి, అవి సపరేట్గా మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇవ్వాలి. కానీ ఈ బెస్ట్ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని త్రీ మంత్స్కి ఒకసారి yearly three times or four times ఇస్తే సరిపోతుందండి.
ముందుగా నేను దీనికి కంపోస్ట్ తీసుకున్నానండి. మన దగ్గర కంపోస్ట్ కానీ, కౌడంగ్ కంపోస్ట్ కానీ, వర్మి కంపోస్ట్ కానీ, లేకపోతే ఏదైనా పశువుల ఎరువు అలాంటివి ఏది ఉన్నా కూడా సరిపోతుందండి. సెకండ్ వన్ నేను బోన్ మీల్ తీసుకున్నాను. మన దగ్గర బోన్ మీల్ లేకపోయినా రాక్ ఫాస్ఫేట్ కానీ ప్రోమ్ అనేది ఉంటాయండి. అవి అవి ఏవి దొరికినా కూడా సరిపోతుంది. నేను కంపోస్ట్ అనేది ఎక్కువగా తీసుకున్నాను. కాకపోతే ఈ బోన్ మీల్ అనేది ఇప్పుడు తీసుకున్న ఈ కప్పులో సగం తీసుకున్నానండి. నెక్స్ట్ ఎప్సమ్ సాల్ట్ తీసుకున్నానండి. ఇది కూడా సగం కప్పు తీసుకున్నాను. లెక్క ప్రకారం చెప్పాలంటే ఇది త్రీ కప్స్ కంపోస్ట్ తీసుకుంటే half half cup bone meal Epsom salt తీసుకున్నానండి. ఇందులోనే mustard cake cup mustard cake కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది కూడా ఒక హాఫ్ కప్పు యాడ్ చేశాను. తర్వాత దీనికి నీమ్ కేక్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది కూడా హాఫ్ కప్పు తీసుకున్నాను. ఫైనల్గా సీవీడ్ గ్రాన్యూల్స్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ కలిపి ఒక మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్ని తయారు చేసుకుంటామండి ఈరోజు మనము. Throughout the year rose plants నుంచి మనం ఎక్కువ ఫ్లవరింగ్ రావాలంటే మాత్రం ఇయర్లీ త్రీ టైమ్స్ అండి, త్రీ are four times ఈ ఫర్టిలైజర్ని కంపల్సరీ ఇవ్వాలి. మనం ఇప్పుడు ఇచ్చేసామనుకోండి, నెక్స్ట్ సెకండ్ ఫీడింగ్ జూన్ జూలైలో చేయొచ్చండి. అంటే త్రీ మంత్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ సెకండ్ ఫీడింగ్ ఇవ్వచ్చు. ఇవన్నీ కూడా స్లో రిలీజింగ్ ఫర్టిలైజర్ అండి. ఇవి మట్టిలో మనం యాడ్ చేసినప్పుడు మట్టిలో యాడ్ అయిన తర్వాత మొక్కకు కావాల్సిన ఈ న్యూట్రిషన్స్ అన్నీ కూడా స్లోగా మొక్కలకి త్రూ అవుట్ the year ఇస్తూనే ఉంటాయండి. సో త్రీ టైమ్స్ మనం ఇస్తే సరిపోతుంది. మొక్క బలంగా పెరగటానికి, వేరు వ్యవస్థ ఇంకా బాగా డెవలప్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఇలా తయారు చేసుకున్న ఫర్టిలైజర్ని మనము మొక్కలకి ఇచ్చేటప్పుడు ఒకసారి మొక్కల్ని మనము అబ్జర్వ్ చేయాలండి. ఇందులో ఎండిపోయిన ఆకులు, కొమ్మలు ఇలాంటివి ఏమైనా ఉంటే, ఇంకా ముదురు ఆకులు ఏమైనా ఉంటే అన్నీ తీసేయాలి. ఈ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత చాలా ఫ్రెష్గా కొత్త ఆకులు, కొత్త చిగుర్లు అనేటివి వస్తాయి కదండి. సో మనకి ఈ ముదిరిపోయిన ఆకులు, పెస్ట్ అటాక్ అయిన ఆకులు, ఎల్లోయిష్గా అయిపోయిన ఆకులు ఇలాంటివన్నీ తీసేసుకోవాలి. ఎంత చక్కగా మనము కొత్త ఆకులు, ఫ్రెష్ ఆకులు ఉంటే అవి మాత్రమే ఉంచుకొని ఇలాంటివి ముదిరిపోయిన ఆకులన్నీ తీసేసుకుంటే మనకి ఇప్పుడు కొత్తగా ఫ్రెష్గా కొత్త చిగుర్లు, కొత్త ఆకులన్నీ వస్తాయండి. వాటికి మొగ్గలన్నీ స్టార్ట్ అవుతాయి. నేను ఒకటి అబ్జర్వ్ చేశానండి ఇవన్నీ ట్రిమ్ చేసే టైంలో. ఈ మొక్కను చూడండి, ఇది ఎక్కడైతే గ్రాఫ్టింగ్ జరిగిందో ఆ గ్రాఫ్టింగ్ కింద భాగం నుంచి ఇవి సక్కర్స్ వచ్చాయండి. ఇది నేను ఈ ఆకులన్నీ బుషీగా ఉండడం వల్ల ఇది గమనించుకోలేదు. ఈ ముదురాకులన్నీ తీసేసిన తర్వాత నాకు ఇప్పుడు కనిపిస్తుందండి. ఈ ఆకులు చూడండి, సెవెన్ లీవ్స్ ఉంటాయి, ఏడు ఆకులు ఉంటాయి. గ్రాఫ్టింగ్ పార్ట్ కింద నుంచి వస్తుందండి. వీటిని సక్కర్స్ అంటారు. ఇవి చాలా హెల్తీగా పెరుగుతాయండి. అసలు ప్లాంట్ మనకు ఆ గ్రాఫ్టింగ్ చేసిన పార్ట్ కంటే ఈ పార్ట్ అయితే బాగా హెల్తీగా పెరిగి ఫ్లవరింగ్ అన్నది పైనుంచి రాదు, దీనికి రాదు. మొక్క అయితే ఇంకా అలాగే ఉండిపోతుంది, ఎలాంటి ఫ్లవర్స్ రాకుండా. మనం ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇవన్నీ కూడా ఎంకరేజ్ చేయకూడదండి ఈ సక్కర్స్ని. సో ఈ సక్కర్స్ అన్నీ తీసేసి ఇంకా ఎక్కడైతే మనము కటింగ్ అయితే చేసుకున్నామో, ముదురు ఆకులు, ముదురు కొమ్మలు అన్నీ కట్ చేసుకున్నాం కదండి, ఆ పార్టులో అంతా కూడా ఏదైనా ఫంగిసైడ్ పౌడర్ని అప్లై చేయాలి.
ఫంగిసైడ్ పౌడర్ లేకపోతే పసుపైన కూడా మనం అప్లై చేయొచ్చు. కాకపోతే కంపల్సరీ యాడ్ చేయాలి. లేకపోతే మనం వాటరింగ్ ఇచ్చినప్పుడు ఆ పార్ట్ నుంచి ఇంకా వాటర్ అనేది లోపలికి వెళ్ళి ఆ మొక్క అన్నది ఇంకా డైబ్యాక్ అయ్యే ప్రమాదం ఉండి నెక్స్ట్ ప్లాంట్ ఈ ప్లాంట్ కూడా వచ్చింది. ఈ సెవెన్ లీవ్స్ ఉండేది ఈ సక్కర్స్ అనేది ఈ ప్లాంట్ కూడా ఉందని అన్ని ట్రిమ్ చేస్తుంటే ఇప్పుడు బయటకు వస్తున్నాయి ఇవన్నీ కూడా. సో ఇలాంటి సక్కర్స్ ఏమన్నా ఉన్నాయా లేదా అనేటివి చూసుకొని ఇంకా ముదురాకులు, ఎండిపోయిన ఆకులు, కుళ్ళిపోయిన ఆకులు ఇలాంటివన్నీ తీసి ఎంత హెల్తీగా మనము ఈ ప్లాంట్ను చుట్టూ మనం ఉంచుకుంటే అంత హెల్తీగా పెరుగుతుందండి. సో మనం ఏదైనా ఫర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు మొక్క చుట్టూ మొక్క అంతా కూడా హెల్తీగా ఉండేటట్లు చూసుకొని ఇంకా ఫర్టిలైజర్స్ ఇవ్వాలండి. సో ఫ్లవరింగ్ ఇచ్చే ముందు నేనేం చేస్తున్నానంటే ఈ మట్టిని అంతా గుల్లగా చేస్తూ కొద్దిగా త్రీ ఇంచెస్ వరకు మట్టిని తీసేస్తున్నాను. మనము మట్టిపైనే ఈ ఫర్టిలైజర్స్ అన్నీ ఇచ్చేసామనుకోండి, వాటరింగ్ ఇచ్చినప్పుడు కింద పడిపోవటం, ఎగిరిపోవటం అనేది జరుగుతుంది. మొక్క బాగా అబ్జర్వ్ చేయాలి ఈ ఫర్టిలైజర్ని తీసుకోవాలంటే ఇలా మనము ఒక టూ త్రీ ఇంచెస్ మట్టిని తీసేసి అప్పుడు ఆ ఫర్టిలైజర్ని వేసి ఆ తర్వాత ఆ పైన మనం మట్టిని కానీ కప్పేసి ఆ తర్వాత వాటరింగ్ ఇచ్చామనుకోండి, చక్కగా మట్టి అయితే ఇంకా ఎలాంటి వాటరింగ్ ఇచ్చినా ఏం చేసినా కూడా అది ఈ ఫర్టిలైజర్ ఎగిరిపోకుండా ఉండడానికి మంచి అవకాశము. పైగా వేరు వ్యవస్థలోకి బాగా వెళ్తుందండి ఈ ఫర్టిలైజర్. అన్ని మొక్కలకు వేసేసుకుంటున్నానండి. ఇలా ఒక హాఫ్ హాఫ్ కప్పు చొప్పున నేను వేస్తున్నా. ఫస్ట్ టైం కదండి, ఈ సీజన్లో ఫస్ట్ టైం వేస్తున్నాను కదా, కొద్దిగా ఎక్కువగానే ఇస్తున్నాను. సో ఇవన్నీ ఇచ్చిన తర్వాత నేను ఇప్పుడు ఇంకా దీనిపైన మట్టిని కప్పేస్తున్నాను. ఈ ఫర్టిలైజర్స్ ఇవ్వటము ఇవన్నీ కూడా మనం ఈవినింగ్ ఇచ్చుకుంటే మొక్కకి ఎలాంటి ఎఫెక్ట్ కాకుండా ఉంటుందండి. తర్వాత వాటరింగ్ ఇచ్చినా కూడా మార్నింగ్ వరకు చాలా చక్కగా ఇవి సెట్ అయిపోతాయి ఈ మొక్కలన్నీ కూడా. సో ఇలాంటి ఫర్టిలైజర్స్ అన్నీ తయారు చేసుకొని మన మొక్కలకి ఇచ్చామనుకోండి చాలా హెల్తీగా పెరుగుతుంది. ఈ ఫర్టిలైజర్ ఇచ్చిన వన్ వీక్ తర్వాత నా మొక్కలు ఎలా తయారవుతున్నాయి చూడండి. ఇవి కొత్త చిగుర్లు వచ్చి మొగ్గలు కూడా స్టార్ట్ అయినాయి. ఇంత హెల్తీగా ఈ ప్లాంట్ తయారైంది. ఈ వీడియో ద్వారా rose plant throughout the year మంచి ఫ్లవరింగ్ రావడానికి అవసరమైన ఒక మంచి ఫర్టిలైజర్ని మీకు ఈరోజు చూపించానండి. మీరందరూ ఈ ఫర్టిలైజర్ని తయారు చేసుకొని ఇవ్వండి. తర్వాత సిక్స్ మంత్స్ వరకు అంటే జూన్ జూలై వరకు అవసరం లేదు ఎలాంటి ఫర్టిలైజరు. లిక్విడ్ ఫర్టిలైజర్స్ తయారు చేసుకొని ఇంక ఇవ్వచ్చండి సమ్మర్ అంతా కూడా. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని నేను ఆశిస్తున్నానండి. నచ్చితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు హ్యాపీ gardening. Bye bye.